హాయ్, అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియో ఏమిటంటే, ఎన్ని వత్తులు వేస్తే ఎలాంటి ఫలితం వస్తుంది? ఒక వత్తితో దీపం వెలిగించిన వారికి విజయం సిద్ధిస్తుంది. కానీ ఒక వత్తితో ఇంట్లో దీపం వెలిగించకూడదు. రెండు వత్తుల దీపం ఇంట్లో కుటుంబంలో సామరస్యాన్ని పెంపొందించి శాంతి నెలకొనేలా చేస్తుంది. కాబట్టి రెండు ఒత్తుల దీపం వెలిగించడం మంచిది అని చెబుతుంటారు. సంతాన ప్రాప్తి కలగాలంటే మూడు ఒత్తుల దీపంతో దైవాన్ని ఆరాధించాలి. నాలుగు ఒత్తులతో చేసే దీపారాధన వల్ల పేదరికం దూరం అవుతుంది. కాబట్టి పేదరికంతో బాధపడేవారు నాలుగు ఒత్తులతో దీపారాధన చేసి చూడండి. సంపద సిద్ధించాలంటే ఐదు ఒత్తులతో దీపారాధన చేయడం శ్రేష్టమైనది. ఐదు ఒత్తులను ఒకే కుందెలో వేసి దీపం వెలిగించడం మంచిది. ఆరు ఒత్తులతో చేసే దీపారాధన వల్ల విజ్ఞానం ప్రాప్తిస్తుంది. అయితే దీపారాధన ఎలా చేసినా సరే స్వచ్ఛమైన మనసుతో, పరిపూర్ణ భక్తితో దేవుడికి మనల్ని మనం అర్పించుకోవడం అన్నిటికన్నా ముఖ్యమైనది. కాబట్టి స్వచ్ఛమైన మనసుతో దీపం వెలిగిస్తే ఎటువంటి కార్యాన్నైనా సాధించవచ్చు. ఇంట్లో దీపం వెలిగించేటప్పుడు రెండు ఒత్తులు ఉండేలా చూసుకోవాలి. దీపం కుందేలు మట్టివి అయితే ఇంకా మంచిది. స్టీలు, ఇత్తడి వాటిలో దీపాలను వెలిగించరాదు. సర్వే జన సుఖినో భవంతు.